నిరుద్యోగుల తరపున అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి హాట్ టాపిక్ గా మారిన బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష మరొక కీలక ప్రకటన చేశారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓడిపోయినా తగ్గేదెలే అంటున్నారు. తాను ఏమాత్రం తగ్గబోనని, రానున్న లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తానని ప్రకటించారు. నాగర్ కర్నూల్ పార్లమెంట్ స్థానం నుంచి తాను ఎంపీగా, అవసరమైతే ఎమ్మెల్సీగా కూడా బరిలోకి దిగుతానని అన్నారు. గెలిచే వరకు ప్రజాక్షేత్రంలో పోరాడుతూనే ఉంటానని అన్నారు. నిరుద్యోగుల కోసం గళం ఎత్తుతానని, ఒక నిరుద్యోగి తలుచుకుంటే ఏదైనా చేయగలరని ప్రపంచానికి చాటి చెబుతానని వ్యాఖ్యానించారు. నిరుద్యోగులను నిర్లక్ష్యం చేయాలి అంటేనే నాయకులు భయపడేలా తన రాజకీయ అడుగులు ఉంటాయన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా నిరుద్యోగుల పక్షాన పోరాడేందుకు ఎంపీగా పోటీ చేస్తున్నానని చెప్పారు. ఒక నిరుద్యోగి అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ అడుగుపెట్టాలన్నారు. డబ్బు ఇచ్చే వారికి కాకుండా మంచి చేసే వాళ్లకు ఓటు వేయాలని ప్రజలకు సూచించారు. మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించి మీ అమూల్యమైన హస్తాలతో తనకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఒక్కసారి తనకు అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని అన్నారు. కాగా ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి ఆమె ఇండిపెండెంట్ గా బరిలోకి దిగారు. ఆమె పోటీ ప్రధాన పార్టీల అభ్యర్థులకు ఆందోళన కలిగించింది. సోషల్ మీడియాలో ఆమెకు పెద్ద ఎత్తున యువత మద్దతుగా నిలిచారు. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ ఆమెకు మద్దతు ఇవ్వడంతో పాటు స్వయంగా నియోజకవర్గంలో ఆమె పక్షాన ప్రచారం కూడా నిర్వహించారు. యానం మాజీ మంత్రి కృష్ణారావు సహా పలువురు ఆమె ప్రచారానికి పెద్ద ఎత్తున విరాళాలు కూడా ఇచ్చారు. అయితే ఎన్నికల ఫలితాలు అనూహ్యంగా వచ్చాయి. ఆమె కనీసం పోటీ ఇవ్వలేదు. కేవలం ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లు మాత్రమే పోలయ్యాయి. అయినా ఏమాత్రం తగ్గకుండా పార్లమెంటు బరిలో నిలుస్తారని ధీమా వ్యక్తం చేస్తుంది ఈ రాజకీయ యువ సంచలనం.